Tollywood young hero Teja Sajja మొదట చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఓ బేబీ, అద్భుతం వంటి చిత్రాల్లో గుర్తింపు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం ప్రశాంత్ వర్మ, తేజ సజ్జా కాంబినేషన్లో హనుమాన్ ఏకంగా పదమూడు భాషల్లో రాబోతుంది. ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున థియేటర్లో విడుదల కాబోతుంది. దీనికి పలువురు సినీ ప్రముఖులతో పాటు రాజకీయ నాయకులు సైతం సపోర్ట్ చేస్తున్నారు. విడుదల తేదీ దగ్గర పడుతుండటంతో తేజ సజ్జా ప్రమోషన్లో పాల్గొంటున్నారు. ఇందులో భాగంగా తేజ సమంతపై ఆసక్తికరమైన కామెంట్లు చేశారు. పెద్దయ్యాక మీరు హీరోగా చేయకుండా సమంతతో ఓ బేబీ సినిమాలో చేయడానికి ఎందుకు ఒప్పుకున్నారని యాంకర్ అడగ్గా దానికి తేజ సమాధానమిస్తూ, అప్పట్లో నాకు హీరోగా అవకాశాలు ఇవ్వడానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు. ఆ సమయంలో నాకు ఈ ఛాన్స్ వచ్చింది. ఈ కథ మొత్తం నా క్యారెక్టర్ చుట్టూనే తిరుగుతుంది కాబట్టి ఒప్పుకున్నాను. సమంత గారు నాకు చాలా సహాయం చేశారు. డైరెక్టర్ నందిని రెడ్డికి చెప్పి మరీ కొన్ని సీన్స్ కూడా పెట్టారు. నాకు ఆమె ఇచ్చిన ప్రోత్సాహం నేను ఎప్పటికీ మర్చిపోలేను అంటూ చెప్పుకొచ్చారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.